సదాశివపేట మండలం గొల్లగూడ గ్రామంలో పదవ తరగతి పాసైన విద్యార్థులు విద్యా వ్యవస్థలో ఉద్యోగం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల గొల్లగూడెం గ్రామం పదవ తరగతి పాసైన విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని స్పెషల్ రిపోర్ట్ ఐటీఐ పైన ఇండో బ్రిటిష్ ప్రైవేట్ ఐటీఐ నేటి విద్యా వ్యవస్థలో ఉద్యోగం దొరకడం చాలా కష్టతరమైంది. నిరుపేద విద్యార్థులకు ఒక వరంగా భావించవచ్చు. ఐటీఐ పూర్తి చేసిన వెంటనే ఉపాధి దొరికే అవకాశం ఉన్నది. ప్రభుత్వ, ప్రైవేట్లో కూడా అవకాశం ఉంది. ఇంటర్, డిగ్రీ పూర్తి చేసిన ఉపాధి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. అందుకని విద్యార్థులు మరియు తల్లిదండ్రులు ఆలోచన చేసి పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని వారికి ఇష్టమైన ట్రేడ్లో చేర్పించి మంచి భవిష్యత్తుకు బాట వేస్తారని కోరుకుంటూ ఈ స్పెషల్ రిపోర్ట్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఐటీఐలను టాటా వారి సహకారంతో ఐటీఐలను స్కిల్స్ నేర్పించి ఉద్యోగ అవకాశాలు ఇచ్చే అవకాశం ఉందన్నారు.
అంటే మంచి జాబ్ అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి దీన్ని ప్రతి ఒక్క విద్యార్థి ఆ, వినియోగించుకోవాలి. ఆ, అలాగే టూ ఇయర్స్ కష్టపడితే కూడా నీకు ఎంత అర్లీగా జాబ్ రావడం అనేది ఒక ఐటీఐలో మాత్రమే ఉంటుంది. కావున ప్రతి విద్యార్థి దీన్ని దృష్టిలో పెట్టుకొని మా ఐటీఐకి వచ్చి ఆ, అడ్మిషన్ పొందగలరు. మంచి శిక్షణ ఇస్తాం. రెగ్యులర్గా రావాల్సి ఉంటుంది కంపల్సరీ. కాబట్టి ఆ, ప్రతి ఒక్క విద్యార్థి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ప్రిన్సిపల్ శంకర్ రెడ్డి కోరుతున్నాను.
హాయ్, నేను అక్షయ్ కుమార్. నేను ఇండియా బ్రిటిష్ కాలేజ్ సదాశివపేట మండల్, సంగారెడ్డి జిల్లాలో చదువుతున్నాను. ఇక్కడ నేను ఐటీఐ ఫస్ట్ ఇయర్ ఎలక్ట్రీషియన్ చదువుతున్నాను. దీంట్లో మేము రోజు వచ్చి మాకు సార్ వాళ్ళు ఎలా చదువుకోవాలి అని మరియు అవన్నీ చెప్తున్నారు. క్లాసెస్ జరుగుతున్నాయి. సార్ వాళ్ళు మాకు రోజు వచ్చి ప్రాక్టికల్ థియరీ మరియు ఎలక్ట్రిక్ ఎలక్ట్రీషియన్ ఎలా జరగాలి, ఎలా దానిలో రూల్స్ ఏమి అవన్నీ మాకు చెప్తున్నారు. మాకు ఫస్ట్ ఇయర్ నుంచి పోల్ క్లైంబింగ్ మరియు అవన్నీ నేర్పిస్తున్నారు నేర్పిస్తున్నారు. మరియు ఐటీఐలో మాకు మోటివేషన్ స్పీచ్ ఇస్తున్నారు. ఎలా అయితే ఉద్యోగం వస్తుంది, ఐటీఐ రెండు సంవత్సరాల తర్వాత ఎలా ఉద్యోగం వస్తుంది ఇప్పుడు అని ఉద్యోగం చెప్తున్నారు. ఎలా అయితే ఇప్పుడు ఇంటర్ రెండు సంవత్సరాలు మరియు డిగ్రీ మూడు సంవత్సరాలు చే చేసినా కూడా ఉద్యోగాలు వస్తలేవు. అదే ఐటీఐ చేసినప్పుడు రెండు సంవత్సరాల తర్వాత అప్రెంటిస్షిప్ వస్తుంది. అప్రెంటిస్ అప్రెంటిస్ తర్వాత ఎలా అయితే ఉద్యోగం తెచ్చుకోవాలో అవన్నీ చెప్తున్నారు. మరియు సార్ మాకు రోజు రోజు వచ్చిన వాళ్ళకి ఐటీఐ.